జోగులాంబ గద్వాల జిల్లా తేజేశ్వర్ హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు పరారీలో ఉన్న బ్యాంక్ మేనేజర్ తిరుమల రావు కీలక సూత్రధారిని కడపలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న రాత్రి తిరుమల రావుని అదుపులోకి తీసుకుని ఉదయం గద్వాల్కు తీసుకొచ్చి ఒక రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు. తేజేశ్వర్ హత్య తరువాత కర్నూలు నుంచి హైదరాబాద్కు చేరుకుని అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. హత్యకు ముందు 20 లక్షల రూపాయల రుణం తీసుకున్నాడు తిరుమలరావు. అందులో నుంచి 2 లక్షల రూపాయలు హత్య చేసిన నిందితులకు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే తేజేశ్వర్ మృతదేహాన్ని దహనం చేసి కేసు మిస్సింగ్ గా ఉన్నప్పుడే కొన్నాళ్లు లడక్ ట్రిప్ కోసం వెళ్లాలని నిర్ణయించుకున్నారు తిరుమలరావు, ఐశ్వర్య. తేజేశ్వర్ డెడ్ బాడీ దొరకడం పోలీసుల విచారణతో ఈ ఇద్దరి ప్లాన్ బిడిసికొట్టింది. మే 18న గద్వాల్ జిల్లాకు చెందిన తేజేశ్వర్, కర్నూలుకు చెందిన ఐశ్వర్యకు వివాహం జరిగింది. అప్పటికే బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో ఐశ్వర్యకు సన్నిహిత సంబంధం ఉంది. ఐశ్వర్యను రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు తిరుమలరావు. ఈ క్రమంలో తేజేశ్వర్ హత్యకు ప్లాన్ చేశాడు. ఈ నెల 17న కిడ్నాప్, 2 రోజుల క్రితం పాణ్యంలో లభించింది తేజేశ్వర్ మృతదేహం. 2 రోజులుగా అజ్ఞాతంలో ఉన్న తిరుమలరావును ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పెళ్లికి ముందు తేజేశ్వర్ ఐశ్వర్యల మధ్య జరిగిన ఫోన్ ఆడియో ఒకటి బయటకొచ్చింది. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చూద్దాం.
ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళా ఈ పొజిషన్‌లో ఇవి తే అంటే ఆమె ఇంకా ప్రెషర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని.
హ్మ్.
ఏం అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకెవ్వరు నచ్చరు. నిజం. నేనొక్కటే ఏమంటే నాకొచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప, నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళుంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీగా నువ్వు నాతో హ్యాపీగా ఉంటావని నీకు నమ్మకం ఉందా?
హ్యాపీగా ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు అవన్నీ మాట్లాడకూడదు. మాట్లాడకూడదు అసలు.
సరే, మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇడిచిపెట్టేసేయ్. ఇప్పుడు దాని గొడవనే వద్దు. ఇప్పుడు ఆ కట్నం వద్దు, అది గొడవలే వద్దు ఇప్పుడు.
ఇప్పుడేంది, వాడు నాకు నచ్చినాడు. వానికి నేను చానా ఇష్టం అని చెప్పినాడు. వానికి నాకు మధ్యలో ఏంది, మీరంతా ఎందుకు?